లోకము గతించిపోవుచున్నది, లోకము దాని ఆశయు గతించిపోవుచున్నవి, కాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. 1వ యోహాను 2వ అధ్యాయం 17వ వచనం. నవీన కాలపు సొగసులను అలంకరించాలని ఎక్కువ మంది క్రైస్తవులు ఆశిస్తున్నారు. అది ఆరోగ్యకరమైన వాంఛ కాదు. మరొక వైపు దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు దేవుని చిత్తమును చేస్తూ దేవుని సంతోషపరచాలని లోతుగా కోరుకుంటారు. యేసు ప్రభువును వెంబడించే వ్యక్తి ఒకరు ఈ విధముగా నొక్కి వక్కాణించుచున్నారు: నా పాపపు సిగ్గును భరించిన శిలువ మహిమ కొరకు ఈ లోకంలోని దానంతటిని నష్టముగా ఎంచుకొనుచున్నాను. కానీ అయ్యో, నేడు అనేక మంది క్రైస్తవులు లోకము ఏమి తలంచునో, లోకము ఏమి చెప్పునో అని భయపడుచున్నారు. వారు లోకాన్ని మార్చలేరు, కానీ లోక పరిస్థితులే వారిని అణగదొక్కుతాయి. ఎంత విషాదము! మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని ప్రభువు చెప్పాడు. మరియు ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారివేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు అని అన్నారు. ఈ దినాలలో చాలామంది వారి సారాన్ని పోగొట్టుకోవడం వలన దేవునికి ఏమాత్రము పనికిరారు. ఈ లోక మర్యాద చొప్పున మనము నడవక మన నడవడి, వైఖరి, ప్రవర్తనల యందు క్రీస్తునే చూపించే వారముగా ఉండాలి. క్రైస్తవులు నవీన సొగసులపై చూపే శ్రద్ధలో సగభాగమన్న దేవుని చిత్త ప్రకారం చేయాలనుకుంటే వారి చుట్టూనున్న వారిపై ఎంతో ప్రభావాన్ని చూపించగలరు. లోకమును తలక్రిందులుగా చేయు వారి వలె ఉండక లోకమే వారిని తలకిందులుగా చేయు హీనస్థితికి అనేక మంది దిగజారినారు. నిరుపేదలే త్రాగుబోతులై నశించిపోతున్న రెడ్ ఇండియన్లను రక్షించడానికి మండుచుండే హృదయములు గల డేవిడ్ బ్రెయినార్డ్ ఎలా ప్రయాసపడ్డాడో, భయంకరమైన ప్రదేశాలలోనికి గుర్రము మీద స్వారీ చేస్తూ తన జ్వరమును కూడా లెక్క చేయక ఎలా ప్రయాసపడ్డాడో వింటే ఎంతటి కఠిన హృదయమైనా కరిగిపోతుంది. కేవలము 29 సంవత్సరాలే జీవించిన ఈ ప్రార్థనా యోధుని డైరీ చదువుట వలన అనేక మంది యవనస్తులు దేవుని చిత్తానుసారంగా మిషనరీలుగా మారడానికి ప్రేరేపణ కలిగినది. ఆత్మల కొరకే అతని హృదయ వేదన. అతనికి ఉన్న ఒకే ఒక గురి దేవుని సంతోషపరచడము.